హలో! హాయ్ అండి. Welcome to my channel N B C Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను చింత చిగురును అలాగే ముద్ద ఎలా చేయాలో చూపిస్తాననమాట. ragi sangati, చింత చిగురు పప్పు. సో, ఫస్ట్ అయితే మనం ఎసురు పెట్టుకొనేసి ఎసురు కాగినాక బియ్యం వేసుకోవాలి. అదైతే ముద్దకి అది ఉడుకుతా ఉంటుంది. బియ్యం వేసుకొని అలా పెట్టేసి దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని పెట్టుకోవాలండి. సో, ఇప్పుడు అది ఉడికిపోతూ ఉంటుంది. సో, మనం సైడ్‌లో వచ్చేసి కుక్కర్ తీసుకొని బ్యాల్ కడిగేసుకొని పెట్టుకోవాలి. నీట్‌గా త్రీ ఫోర్ టైమ్స్ బ్యాల్ అనేది వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చింత చిగురు కూడా తీసుకొని అది కూడా నీట్‌గా బాగా చూసుకొని క్లీన్ చేసుకొని బాగా కడిగి త్రీ ఫోర్ టైమ్స్ అది కూడా కుక్కర్‌లోకి వేసేయాలి. కొంచెం జీలకర్ర వేయాలి. ఆ తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసినాక చూసుకొని ఎంత కావాలో అంత వేసుకోండి. తర్వాత చింతపండు కొంచెం వేయండి, చాలా కొంచెం వేయాలి. ఎందుకంటే చింత చిగురు ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి చాలా కొంచెం వేయాలన్నమాట. అలాగే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనము టమోటాలు కూడా యాడ్ చేయాలండి. సో, ఎండుమిర్చి వేసాను నేను ఇక్కడ, ఎందుకంటే కనుక పచ్చిమిర్చి వేయలేదు. చింత చిగురు పప్పుకైతే ఎప్పుడు కూడా ఎండుమిర్చి బాగుంటుంది పచ్చిమిర్చి కన్నా. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఇలా చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి వేసి చేయండి చింత చిగురు పప్పు చాలా బాగుంటుంది. సో, ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత నేను ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి తర్వాత తెల్లగడ్డ వేసాను అనమాట, గార్లిక్. అది వేసిన తర్వాత టమోటాలు అయితే ఒక ఫోర్ తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చింత చిగురు పులుపు ఉంటుంది. సో, చింతపండు కూడా వేస్తాం కాబట్టి కొంచెం పులుపు ఎక్కువ అవుతుంది అనేసి నేను ఫోర్ టమోటాసే వేసాను, ఎక్కువ వేయలేదు. సో, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అక్కడ అలాగే కట్ చేస్తున్నాను, ముందే ఏం కట్ చేసి పెట్టుకోలేదు, అలాగే కట్ చేసేస్తున్నాను అనమాట. ఫోర్ టమోటాస్ కట్ చేసిన తర్వాత లాస్ట్లో వచ్చేసి ఆనియన్ కూడా హాఫ్ పీస్ వేయాలండి. ఆనియన్ వేయడం వల్ల చాలా బాగుంటుంది. సో, మన పప్పులోకి ఆనియన్ జీలకర్ర కూడా వేస్తే బాగుంటుందండి. అలా ట్రై చేయండి మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే. అవన్నీ వేసాక సమానంగా చూసేసుకొనేసి అన్నీ కుక్కర్ పెట్టేశాను అనమాట. కుక్కర్ పెడతాను, ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెడతానండి నేనైతే. ఎందుకంటే చింత చిగురు కొంచెం కట్లు ఉంటాయి కదా, చిన్న చిన్న పుల్లలు, అవి బాగా మెత్తగా ఉడికిపోవాలి కాబట్టి ఫోర్ విజిల్స్ కాకుండా ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెడతాను అనమాట. ఇక్కడైతే నేను రాగి సంగటికి బియ్యం ఉడికినాయా లేదా అని చూస్తున్నాను. ఇంకా కొంచెం ఉడకాలని అసలు అలా పెట్టాను అనమాట. సో, ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఏమంటే చూడు, కొంతమందికి ఐడియా ఉండదు రాగి సంగటి ఎలా చేయాలి, ఎంత ఎసురు పెట్టాలనేసి. ఐడియా ఉండే వాళ్ళకైతే ఎక్కువ పెడతారు. సో, ఐడియా ఉండదు కాబట్టి నేను కొంచెం ఎక్కువే పెట్టాను. కొంచెం ఎసురు ఉడికినాక తీసేసాను అనమాట. నాకు ఎంత కావాలో అంత కొంచెం తీసేసాను ఎసురు. ఇప్పుడు రాగి పిండి అయితే పోస్తున్నాను చూడండి. రాగి పిండి కూడా ఎంత కావాలో అంటే రా మనకి అర్థమవుతుంది ఎంత సరి తీసుకోవాలి అనమాట ఎసురు అనేసి. ఆ ఎసురు కొంచెం తీసేసాను, ఎక్కువైతుంది నాకు అనేసి. సో, ఇప్పుడు పిండి వేసి ఇలా కెలుక్కోవాలి. ఇలా కెలుక్కున్నాక ఇంకా కొంచెం పిండి పడుతుందని నాకు అనిపించింది. సో, ఇంకొంచెం పిండి యాడ్ చేస్తున్నాను నేనైతే.
ఇంకొంచెం పిండి యాడ్ చేసేసాక నీట్‌గా కెలుక్కోవాలనమాట. కింద నుంచి మొత్తము తపిలి ఇలా ఫుల్‌గా అలా కింద నుంచి దోక్కుంటూ మనము కెలుక్కోవాలి. అలా కెలుక్కుంటేనే చాలా బావుంటది. అంటే పిండి ఉడకాలి కదా మనకి. పిండి ఉడక్కపోతే కనుక స్టమక్ పెయిన్ వస్తదనమాట. సో, అందుకనేసి అది నీట్‌గా అలా కెలుక్కోవాలి. మళ్ళీ గ్యాస్ కట్టేసి కింద పెట్టుకొని కూడా బాగా కెలుక్కోవాలనమాట. ఫుల్లు ఆ తపిలంతా బాగా రాక్కుంటూ, రాక్కుంటూ అలా చూడండి నేను చేస్తున్నాను కదా అక్కడ. అలా ఫుల్‌గా కిందది పైకి, పైది కిందికి అలా అనుకుంటూ ఫుల్‌గా కెలికేసుకోవాలి. అలా కెలికేసుకొనేసి తపిలంతా నీట్‌గా చేసేసుకోవాలనమాట. అలా చూడండి నేను చేస్తున్నాను కదా! అలా ఫుల్‌గా ఒక కట్టి తీసుకొని ఆ కట్టికి బాగా ఇలా కెలుక్కోవాలి. గీసే బిల్ల అంటారు. అది లేకపోతే గనక మీ తావ స్పూన్ ఉంటుంది కదా! మనం అన్నం పెట్టే స్పూను, దాంతో కూడా చేయొచ్చండి. సో, అది దాన్ని ఫుల్ తపిలతో కింద నుంచి పైకంతా అనేసాను కదా నేను కట్టెతో. మరి గీసే బెల్లతో వచ్చేసి చుట్టూ తపిలు ఏమైనా ఉందా అనేసి అది కూడా గీకేసుకున్నాను. మొత్తం అంతా నీట్‌గా పెట్టేసుకున్న తర్వాత మనం ఇంకొకసారి ఒక రెండు టు మూడు మినిట్స్ వచ్చేసి గ్యాస్ మీద పెట్టేసి, స్టవ్ మీద పెట్టి హీట్ చేయాలనమాట. అప్పుడు ఇంకా పిండి ఏమన్నా ఇంకా ఉడక్కపోతే కొంచెం ఉడికేస్తదండి. సో, ఇలా నీట్‌గా చేసేసుకొనేసి కిందది పైకి అంతా నీట్‌గా అలా గలీజ్‌గా కనపడకుండా చూడ్డానికి ఇలా నీట్‌గా పెట్టుకోవాలనమాట. ఇప్పుడు మరి స్టవ్ మీద పెట్టాలి. ఒక రెండు టు మూడు మినిట్స్ పెట్టేసి లో ఫ్లేమ్‌లో అది కొంచెం సేపు అలాగే వదిలేయాలి. అప్పుడు బావుంటుంది. అలా వదిలేసిన తర్వాత చూడండి నాకైతే సంగటి పలక అంటారు కదా! అదైతే పల్లెల్లో ఉంటది. నాతో అది లేదనమాట. సో, ఇలాంటిది నేను చెక్క పీట ఒకటి చేయించుకున్నాను. ఆ చెక్క పీట మీదే, మీకు చెక్క పీట లేదంటే పెద్దది ప్లేట్ ఉంటది కదా! ఆ ప్లేట్ బోర్లిచ్చేసి దాని మీద కూడా చేయొచ్చండి. నేను కొన్ని రోజులు అలా కూడా చేశాను. మేము బెంగుళూరుకొచ్చిన కొత్తలో మా తావు ఇలాంటి పలక, చెక్క పీట ఏమీ లేవు. సో, ప్లేట్ బోర్లిచ్చేసి ప్లోట్ మీద ప్లేట్ మీదే చేసేదాన్ని నేను. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెంగా తీసుకొనేసి మనము ముద్ద చేసుకోవాలనమాట. సో, అట్ ఎ టైమ్ మనం ragi mudda టచ్ చేస్తే కొంచెం కాలుతది. సో, మీరు కొంచెం చల్లనీళ్ళు పక్కన పెట్టుకొని, ఆ చల్ల నీళ్ళలో వచ్చేసి చేయి అద్దుకుంటూ ఇలా ముద్ద చేసుకోండి. వేడివేడిగా చేస్తేనే బావుంటదండి. చల్లగయిపోయినాక చేస్తే అస్సలు బాగోదు. సో, ఇలా ముద్ద చేసేసిన తర్వాత తపిలికి ఉంటుంది కదా! ఆ తపిలి మీద కొంచెం తామ్ చేసుకొనేసి ragi mudda ఏసేసేయాలనమాట తపిల్లోకి. ఊరికే జస్ట్ తామంటే ఊరికే చేయి త తాముంటుంది కదా! దాంతో అలా అనుకోని తపిలికి అది చూపియలేదండి. అది క్లిప్ మిస్ అయింది. సో, అలా అనుకునేసి ragi ముద్దొచ్చేసి దాంట్లోకేయాలి. ఎందుకంటే అదే మనం ఏ దాంట్లో వండినామో దాంట్లోకేస్తేనే కొంచెము నీళ్ళు ఊరకుండా ఉంటదండి తపిలికైతే. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది చూడు. ఆ పప్పు నీరన్నీ వంపేసుకుంటున్నా నేను. ఆ పం పప్పు నీరంతా వంపేసుకొనేసి ఇక్కడ ఎనుపుకోవాలి మనము. ఇలా రెండు కాళ్ళ మధ్యలో పెట్టేసుకొని ఎనుపుకోవాలండి.
పల్లెటూరులో అంతా ఇలాగే చేస్తారు. చిన్న మే- నేను చూసినప్పటి నుంచి మా అత్తయ్య కానీ మా అమ్మాయి కానీ అంతా ఇలా చేస్తారు. సో నేను కూడా అలాగే ఎనిపేస్తాను. ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాను అనమాట. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు వేసి పోపు పెట్టేసుకుంటున్నాను నేను. ఎండుమిర్చి అయితే నేను పోపుకి అయితే కంపల్సరీ వాడతానండి. ఏ కర్రీలోకైనా నేను ఎండుమిర్చి వాడతాను పోపుకి. ఎందుకంటే కనుక అది టేస్ట్ ఇస్తుంది, బాగా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఎండుమిర్చి నేను కంపల్సరీ వాడతాను. టేస్టే కాదండి, చూడడానికి కలర్ఫుల్గా కూడా ఉంటుంది కదా, అందుకనేసి. ఇలా పెట్టే అన్నీ వేసేసి కొంతసేపు హీట్ అయినాక బాగా మగ్గినాక అది మనం వచ్చేసి తిరువాత పెట్టేసుకోవడమే. ఆ రసంకి కూడా అండి మనం వంపినాం కదా నీళ్ళు, ఆ నీళ్ళకి రసం పోపు వేసుకొని తింటే అన్నంలోకి సూపర్ ఉంటుందండి నిజంగా. చూడండి రాగి ముద్దను అలాగే పోపు పప్పు పెట్టాను, పక్కన రసం ఉంది, అది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. Thank you for watching. Bye అండి. సబ్స్క్రైబ్.